విష్ణు పురాణంలో చెప్పిన ఒక ఉదంతం మానవుడికి నేర్పిన పాఠం ఇది. ప్రతి ఒక్కరూ వినాల్సిందే. వశిష్ఠుడి పుత్రుడు శక్తి, అతడి తనయుడు పరాశరుడు. విశ్వామిత్రుడి ప్రేరణతో తన తండ్రి రాక్షసుల చేతిలో మరణించాడని తెలిసిన పరాశరుడు ఆగ్రహించాడు. అసుర జాతి మొత్తాన్ని నాశనం చేయాలని సంకల్పించి భీకర యజ్ఞం మొదలుపెట్టాడు. ఆ యాగ జ్వాలల్లో వేలాది రాక్షసులు నిస్సహాయంగా భస్మం కాసాగారు. అది చూసిన వశిష్ఠుడు కలత చెందాడు. మానవుడు పరాశరుణ్ణి పిలిచి, నాయనా, మితిమీరిన ఆగ్రహంతో ఇలా చేయడం సబబు కాదు. ఈ క్రోధాన్ని వదిలేయాలి. నీ తండ్రి మరణించడంలో రాక్షసుల తప్పేమీ లేదు. అది అలా జరగాల్సి ఉంది కనుక జరిగింది. కోపం మూర్ఖుల లక్షణం. జ్ఞానవంతులు శాంతంగా ఉండాలి. ఎవరి చేతిలో ఎవరు మరణించారు అనే దానికంటే కర్మఫలాన్ని అనుభవించక తప్పదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎంతో కష్టపడి తపస్సు చేసి సంపాదించుకున్న పుణ్యమంతా ఈ క్రోధం హరించేస్తుంది. ఇహపరాల్లో చేటు చేసే క్రోధాన్ని మునులు వదిలేసినందువల్లే శాంతి సౌఖ్యాలను పొందుతున్నారు. నువ్వు క్రోధానికి బానిసవయ్యావు. అర్థం లేని ఈ రాక్షస సంహారాన్ని ఇకనైనా విరమించు. క్షమాగుణమే సాధుజీవులకు బలమనే సూక్తిని గుర్తుంచుకోవాలి అంటూ హితవచనాలు పలికాడు. ఆ విధంగా పరాశరుడితో యాగాన్ని విరమింపచేశాడు వశిష్ఠుడు. ఇది విష్ణు పురాణంలోని ఒక చిన్న ఉదంతమంతే. దీని ద్వారా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి ప్రతి మానవుడు కూడా తప్పకుండా తమకున్న క్రోధాన్ని వదిలించుకుంటేనే శాంతంగా జీవించగలుగుతారు అని దీనికి అర్థం.